హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ Andhra kodal pilla. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇది భోగి రోజు బ్లాగ్ అనమాట. పండగకి ముందు భోగి రోజు మేము ఏమేమి చేసుకుంటామో ఈ వీడియోలో అయితే ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. మా పండక్కి దేవుడు మూల ఇలాగా ఆకులు పెడతామండి. అందులో వండుకునే వంటలు ఇవి పెడతామన్నమాట. మొత్తం 24 ఆకులు ఉంటాయి. ఒక్కొక్క ఆకు ఇలా గుచ్చుతున్నారనమాట. మొత్తం పెద్ద ఆకులా చేస్తారు. మా ఆయన ఇక్కడ హెల్ప్ చేస్తుంటే మా అత్తమ్మ అయితే గుచ్చుతుందనమాట. మూడు చిన్న చిన్న ఆకులు కలిపి పెద్ద ఇస్తురు ఆకులాగా చేస్తారనమాట. ఆ పుల్లతో గుచ్చి చేస్తారనమాట. ఇదిగోండి ఇక్కడ కొన్ని ఆకులు అయితే రెడీ అయ్యావండి. మా ఆయన ఇలా చూపిస్తున్నారు అనమాట, ముందు వెనక్కి చూపిస్తున్నారు. మొత్తం 24 ఆకులు అనమాట. కొన్ని ఆకుల్లో వండుకునే వంటలు వేస్తారు, కొన్ని ఆకుల్లో బియ్యం వేస్తారనమాట. మాకు పండక్కి అరిసెలు ఉంటాయన్నమాట. కొందరికి అప్పాలు ఉంటాయి కదండి, మాకు అలానే అరిసెలు ఉన్నాయన్నమాట. అది కూడా భోగి రోజే చేసుకోవాలి. సంక్రాంతి మా పండగ ముందు రోజే చేసుకోవాలన్నమాట. ఇక్కడ మా అత్తమ్మ అయితే పొయ్యి వెలిగిస్తుంది. ఇక్కడ అరిసెలు చేసుకుంటాం బయట. అరిసెలు చేసుకోవడానికి చాలా టైం పడుతుంది కదండి, అందుకోసమే గ్యాస్ పైన కాకుండా ఇలా పొయ్యి పైన చేసుకుంటున్నాము. గ్యాస్ పైన చాలా వేస్ట్ అవుతుంది అనమాట గ్యాస్. ఇక్కడ ఆల్రెడీ కర్రలు ఉన్నాయి కాబట్టి కర్రలతోనే చేసుకుంటున్నాము. అరిసెల కోసమని నైటే బియ్యం నానబెట్టామండి. నేను మార్నింగ్ మిక్సీ పడుతున్నాను అనమాట. నైట్ అంటే నైట్ కాదు, కొంచెం ఏక్ జామున నానబెట్టింది అనమాట అత్తమ్మ. నేను దేవుడి కోసమని ఇంట్లోనే మిక్సీ పడుతున్నాను. నార్మల్గా మేము తినడానికి కోసం బయటికి ఇచ్చామండి ఆల్రెడీ. ఇంట్లోనే కాబట్టి ఏం కలవకూడదని నేనే మిక్సీ పడుతున్నాను అనమాట. దేవుడి కోసం వేరేగా ఉంటాయి, ఇలా మనం తినేది వేరేగా ఉంటుంది అనమాట. ఇలా మిక్సీ పట్టేసి జల్లిస్తున్నాను అనమాట, ఉండలు ఏం లేకుండా. ఆ తడిపైనే మనం ఇప్పుడు చేసుకోవాలన్నమాట. పాకం తడిపైన తీసుకోవాలి. ఇక్కడైతే మా అత్తమ్మ ఇంకా పొయ్యి వెలిగిస్తుందనమాట, వెలగట్లేదు. మొత్తానికైతే పొయ్యి అయితే వెలిగిందండి మంచిగా. ఇక్కడైతే మా బయట పిల్లలు ఆడుకుంటున్నారు. లోపలికి రావద్దని చెప్పాము. అక్కడ వేడి నూనె ఇవన్నీ ఉంటాయి కదండి, పొయ్యి దగ్గర రావద్దని చెప్పామన్నమాట. ఇక్కడ దేవుడి కోసం అయితే ఫస్ట్ అరిసెలు చేసేస్తున్నామండి, కొన్ని అరిసెలు. దానికోసమని అక్కడ బెల్లం పెట్టిందనమాట. ఇవి ఇంటి కోసమని సపరేట్గా బెల్లము చీని కలిపి పెట్టిందనమాట. ఇక్కడైతే మరుగుతుందండి, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. ఈ దేవుడి కోసం సపరేట్ చేసుకుంటామండి, ఇంటి కోసం సపరేట్ చేసుకుంటాము. ఫస్ట్ దేవుడు తీసి పక్కన పెట్టేస్తాం, తర్వాత మేము ఇంటికాడ తినే కోసం చేసుకుంటాం అనమాట. ఒక పక్క అది మరుగుతుండగా నేను ఇంకా మిక్సీ పడుతూనే ఉన్నానండి, కొంచెమే ఉందన్నమాట. ఇక్కడైతే మా పెరట ఇలాగుంటుంది అనమాట, అన్ని మొక్కలతో అన్నీ ఇలాగుంటుంది అనమాట. ఇది వచ్చి తమలపాకు చెట్టు అండి, ఎంత బాగా పెరిగిందో కదండి. ఇక్కడైతే పాకం అయితే తీస్తుందనమాట, మంచి పొంగుతుంది. కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలన్నమాట, అలా పైకి పొంగిపోద్ది, కింద పడిపోద్ది. ఇలా కలుపుతూనే ఉండాలి. మనం ఏదైనా తినేటంత ఈజీ కాదు కదండి చేసుకోవడము, కొంచెం కష్టపడాలి. ఇక పక్కన గిన్నె అయితే పెట్టుకుందండి. పాకం రెడీ అవ్వగానే నాకు చెప్తుంది అనమాట, నేను పిండి వేయాలి. అక్కడ గిన్నె అయితే రెడీగా పెట్టుకుంది.
చీకటి ముంచుదా ముంచు. ఏం పాకం రావాలమ్మా?
ఉండాలి. ఉండవాలా?
చూపి తీసి.
మధ్య మధ్యలో చూసుకుంటూనే ఉండాలండి పాకం వచ్చిందో రానిదో. ఇక్కడ మా అత్తయ్య చాలాసార్లు చూసిందనమాట. లాస్ట్కి అయితే ఇప్పుడైతే ఉండలాగా వచ్చిందనమాట. ఇలా ఉండలాగా రావాలంట అరిసెల పాకము. ఇలా ఉండలాగా వస్తే అయినట్టు అనమాట. ఇప్పుడైతే పిండి అయితే వేసుకోవాలి, కంటిన్యూస్గా కలుపుకొని వేసుకోవాలన్నమాట. ఇక్కడ ఒక చేతితో వేసుకుంటూ ఒక చేతితో కలుపుతుందనమాట మా అత్తమ్మ. కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. మీరు అడగొచ్చు మీరెందుకే చెయ్యట్లేదంటే మా పాప ఏడుస్తుందండి, పాపకి ఎత్తుకొని వీడియో తీస్తున్నాను అనమాట. పాప ఎందుకు ఆ రోజు ఏడ్చింది, అందుకోసమే పాపకి ఎత్తుకొని వీడియో తీస్తున్నాను. తర్వాత నేను కూడా హెల్ప్ చేస్తానండి. పాపను కొంచెం బొజ్జగించి బయట ఆడుకోబెట్టేసి నేనైతే హెల్ప్ చేస్తాను అనమాట. ఇవి ఒక్కరు చేసే పని కాదు కదండి, ఇద్దరు ముగ్గురు చేసుకోవాలి ఈ పని. ఇలా ఉండలు కట్టకుండా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలండి. ఇలా మంచిగా రెడీ అయిన తర్వాత దగ్గరకు అవుతుంది అనమాట. కొంచెము అయినప్పుడు కొంచెం అయితే ఆయిల్ అయితే వేస్తున్నాను అనమాట. ఇలా వేసుకుని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇదైతే రెడీ అయిపోయిందండి. కొంచెం చల్లగా అయినాక అరిసెలు చేసుకోవాలన్నమాట. దేవుడి కోసం అయితే అరిసెల పాకం అయితే అయిపోయిందండి. ఇది మా కోసం సపరేట్గా మళ్ళీ పెట్టిందనమాట. కొంచెం బెల్లం కొంచెం చీని వేసుకొని పెట్టింది. ఇది కూడా కొంచెం మరగాలన్నమాట, టైం పడుతుంది. ఈలోపు మా అత్త మీద కలుపుతుంది కొంచెం చల్లగా చేయడానికి. ఇదైతే కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలండి, పైకి అయితే పొంగుతుంది. నా చేతులు అయితే చాలా నొప్పి వచ్చాయి అనమాట, కలుపుతూనే ఉండాలి. తర్వాత ఇవి దేవుడి కోసం చేసామండి అరిసెలు. నేను అక్కడ చేశాను కాబట్టి నాకు వీడియో తీయడానికి అవ్వలేదు. తర్వాత మా ఆయన వచ్చారు, వీడియో తీస్తున్నారు అనమాట. ఇవి మా కోసం చేస్తున్నాము, ఆల్రెడీ దేవుడి కోసం అయితే అయిపోయినాయి. ఇవి మా కోసం అనమాట. నేను మా అత్తమ్మ కలిసి చేస్తున్నాము. ఇది ఫస్ట్ టైం అండి, ఎప్పుడు నేనైతే చేయలేదన్నమాట. ఇదే ఫస్ట్ టైము పెళ్ళైన నుంచి. చాలా చేతులు అయితే చాలా నొప్పి వచ్చాయండి, అలవాట్లేదు కదా, ఎప్పుడు చేయలేదు, చాలా నొప్పి వచ్చాయి అనమాట.
ఈ చలికి ఆ వేడి కాడ బాగుంది కానీ చేతులు అయితే అలాగా ప్రెస్ చేస్తున్నప్పుడు చేతులు నొప్పి వస్తున్నాయి. వీటికి అరిసెలు కానీ సపరేట్గా ఏదో ఒకటి ఉంటుంది కదండి, వీడియోస్లో చాలా వీడియోస్లో చూశాను. మా సైడ్ అవి ఏటి ఉండవు అనమాట. ఇలాగ రెండు గరిటెలతోనే మత్తి చేసుకుంటారు. అట్లా నూనె అంతా బయట పెట్టేస్తారు అనమాట. ఇవి మా వదిన అనమాట నువ్వులతో చేసిన అరిసెలు తీసుకొని రమ్మందనమాట. అలాగని మా అత్తమ్మ నువ్వులు వేసి చేస్తుంది కొన్ని. మా సైడ్ అయితే ఇలాగ కొబ్బరి బొండం ఉంటుంది కదండి, దానికి సగంకి ముక్కలు చేసి దానిపైన మంచిగా ఆయిల్ రాసి ఇలా చేస్తామన్నమాట. కొందరు కవర్తో చేస్తారు. మా సైడ్ మొత్తం అయితే ఇలానే చేస్తారండి చాలా వరకు. చాలా టైమే పట్టిందనమాట అరిసెలు అవడానికి. చాలా అరిసెలు చేసాము హైదరాబాద్ తీసుకొస్తామని. దేవుడి కోసం అయితే కొంచెం చిన్న అరిసెలు చేసామండి, మా కోసం కొంచెం పెద్ద అరిసెలు చేస్తున్నాం అనమాట. ఆ ఇస్త్రాకులో పట్టాలి కదండి, చిన్నవి అయితే మంచిగా పడతాయి అనమాట, మంచిగా ఉంటుంది. చేతులు అయితే మస్తు జారుతున్నాయి అనమాట. ఆ నూనెకి నాకు చేతులు చెమటలు ఎక్కిపోతాయండి, ఆ చెమటకి జారుతూనే ఉన్నాయి చేతులు అయితే, తుడుచుకుంటూనే ఉన్నాను అనమాట. ఇవైతే మా కోసం అనమాట. దేవుడికి సపరేట్గా ఆ మూల పెట్టేసాము. ఇలా గడ్డేసి పెడతామండి. గడ్డేస్తే అది కొంచెం ఆయిల్ గుంజుకుంటుందని, ఆయిల్ అంతా కిందకు వస్తుందని గడ్డేసి పెడతామన్నమాట. నా ముఖం అయితే కాకి లెక్క రెడీ అయిందనమాట ఊర్లో అయితే. ఊర్లో అస్సలు నీళ్ళు పడవండి, నల్లగా అయిపోయి నా ముఖం అంతా. ఇవి మా కోసం అనమాట. ఇవి సపరేట్గా ఇటువైపు వేస్తున్నారు. ఇవి ఒక్కొక్కటి ఇలాగ విడుచుకుంటూ పెట్టుకోవాలన్నమాట పక్క పక్కన. ఇలాగ అంటుకుంటే మళ్ళీ అవి అలానే ఉండిపోతాయి గట్టిగా. ముందే వేడిగున్నప్పుడే సపరేట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. మా ఊర్లో అందరికీ ఆల్మోస్ట్ అరిసెలు ఉన్నాయన్నమాట. అందరూ అరిసెలు చేసుకుంటారు వాళ్ళ ఇంట్లో. ఇలా మిగిలిపోయిన పిండి ఇక్కడ మా ఇంటి దగ్గర అయితే ఎండేస్తారు. ఇక్కడ కొంచెం ఓపెన్ ప్లేస్ ఉంటుంది, పెద్దగా ఉంటుంది కాబట్టి ఇక్కడ ఎండేస్తారు అనమాట. మంచిగా ఎండిపోద్ది. ఇక్కడికైతే మంచిగా ఎండ వస్తుంది. మా పిల్లలు అయితే ఇక్కడ బయట ఆడుకుంటున్నారు అనమాట. ఇక్కడ ఈ ఆకులు కూడా కొంతమంది వచ్చి కుడుతున్నారు, వాళ్ళకు ఉన్నాయేమో ఈ ఆకులు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.